నక్కలమిట్ట శ్రీనివాసులు అక్రమాస్తులపై విచారణ చేపట్టాలని మాజీ మంత్రి మారెప్ప ప్రభుత్వాన్ని కోరారు. నక్కలమిట్ట శ్రీనివాసులు 2004 ముందు ఆస్తులు ఎంత, నేటికి ఆస్తులు ఎంత ఉన్నాయో అక్రమాస్తులపై విచారణ చేయాలని, హాస్టల్లో నక్కలమిట్ట శ్రీనివాసులు పనిచేసేటప్పుడు మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని మాజీ మంత్రి మారెప్ప ఆరోపించారు. అలాగే ఆదిమూలపు సురేష్ ఆస్తులను ఆక్రమించారని చెప్పారు.
ఆదిమూలపు సురేష్ ఒక్కడు ఆస్తి 7 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకొని ఖాళీ చేసుకున్నాడు. అసలు ల్యాండ్ 6 ఎకరాలు, ఆ నుంచి జోలపురం వరకు కబ్జా. తర్వాత నక్కలమిట్ట కూడా 1 ఎకరా కృష్ణనగర్లో కట్టుకొని బీసీ నగర్ కట్టు. నక్కలమిట్ట ఏడు చూసినా కబ్జా చేసినాడు. 2004 ముందు ఆస్తి ఎంత, ఇప్పుడు ఎంత, దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేపించాలి. ఇలాంటి బద్మాసులు ఎవడుంటే అంత ఎంతోమంది జీవితాలను వార్డన్గా పెట్టుకొని, వార్డన్ ఇంటర్మీడియట్ వార్డన్గా పెట్టుకొని, కన్నెపిల్లని వంట మనిషిగా పెట్టుకొని ఎంతో శీలాన్ని దోచుకున్నాడు దొంగ ముండా కొడుకు వీడు నక్కలమిట్ట శ్రీనివాస. ఆ నక్కలమిట్ట శ్రీనివాస మీద ఎంక్వైరీ కండక్ట్ చేయమని నేను దీని మీద హైకోర్టులో ఫిల్ చేస్తాను. ఎందుకంటే ఇలాంటి దొంగ దొంగ అసలు బీసీ బీసీ అనుకుంటా అందరిని మోసం చేసుకుంటా చాలామందిని మోసం చేసినాడు. బుట్టారెడ్డిని ఓడిపోవడానికి కారణం మరి ఆయనకి సంజీవ్ కుమార్కి సీట్ రాకుండా చేసింది ముండా కొడుకు అతనే. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గుల్ని దూరం పెట్టాల. మరి భరత్ కూడా మరి దగ్గర ఇట్లాంటి ఇదంటే తెలుసు వాటపాటు కానీ దండి సంపాదించిన నక్కలమిట్ట. నక్కలమిట్ట తగ్గపోతే అందరు నక్క మాదిరి దోచుకుంటాడు. దగ్గరికి ఎవరు పోతంటే నేను పిలుపునిస్తున్నాను. కలెక్టర్ గారు కూడా మొత్తం గ్రామీణ ప్రాంతంలో తిరిగి మరి 33 జిల్లాలు చేస్తామన్నారు. ప్రతి